ప్రభునందు విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, మనం మన జీవితంలో కష్ట పరిస్థితులు దేవుని వాగ్దానాలను చెరిపివేయగలవా? క్రూరంగా హింసింపబడినప్పుడు దేవుడు మర్చిపోయాడు అనుకుంటున్నారా? శ్రమల ద్వారా పరీక్షింపబడినప్పుడు దేవుడు నా పట్ల శ్రద్ధ వహించటం లేదు అని తలస్తున్నట్లయితే ఈ దిన వర్తమానము నీ కొరకే. ప్రార్థన చేసుకుని ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రము నాయన. ఈ దిన వాక్యము ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. మా ప్రతి పరిస్థితుల్లో మీరు చాలిన దేవుడుగా ఉండండి నాయన. కష్ట పరిస్థితులు మరి క్రూరంగా హింసింపబడినప్పుడు సైతం నాయన, ఇటువంటి శ్రమల ద్వారా పరీక్షింపబడినప్పుడు నీపై ఎలా ఆధారపడాలో కావలసినటువంటి శ్రేష్టమైన ఆదరణతో కూడిన మాటలు మాకు దయచేసి ఈ దినాన తండ్రి నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అను శీర్షికను మనం ధ్యానించుకుంటున్నాం. మొదటి భాగంగా గత వారం ప్రారంభించుకున్నాం. ఈరోజు ఈ యొక్క శీర్షికలోని అంశంలో కష్టాలు, మంత్రసాని, తర్వాత హత్య గావింపబడుట, ఈ విషయాలన్నింటినీ రెండవ భాగంగా మనం చూసుకుంటాం. నిర్గమకాండము 1వ అధ్యాయాన్ని కొన్ని వచనాలను మనం చూస్తూ ఇశ్రాయేలీయుల పరిస్థితి ఆ విధంగా ఏ విధంగా ఉండెనో విషయాలను మనం గమనించాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకటి గమనించాలి. మన జీవితంలో కష్టాలు, నష్టాలు, లేదంటే బాధలు, బందీలు ఇవి ఏమున్నప్పటికీ దేవుడు మర్చిపోయినట్లుగా మనకు తోస్తుందేమో కానీ ఒక సత్యాన్ని మనం గమనించాలి. ఆయన మర్చేవాడు కాదు. వాగ్దానమిచ్చి నెరవేర్చే నమ్మకమైనటువంటి దేవుడుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసినట్లయితే దేవుడు తన ప్రేమను వ్యక్తపరుస్తున్న విధానాన్ని ఇక్కడ చూస్తున్నాం. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమయందు నిలిచియుండుడి అనే మాట మాట్లాడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మనం మరవటానికి వీల్లేదు. కారణం ఏంటంటే ఆయనే మనల్ని ముందుగా ప్రేమించాడు. అందును బట్టి ఈరోజు మనము ఆయనలో నిలిచి ఉండి మనము ఆయనను ప్రేమించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రేమిస్తామో పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు కష్టతరంగా ఉన్నప్పటికీ విశ్వాసమును బట్టి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక, మనము ఆయనను ప్రేమిస్తున్నాము గనుక ఒక నమ్మకం ఉండాలి. ఏంటంటే ఆ పరిస్థితుల నుంచి నాకు విడుదల కలుగుతుంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఇందాక చెప్పుకున్న రీతిలో ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చేవాడు. ఆదికాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలను మనం చూసినట్లయితే అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోగలం. అప్పటికి అబ్రహాముగా పిలువబడలేదు, కానీ అబ్రహాముగా ఉన్నటువంటి ఆయన వద్దకు దేవుడు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. 13, 14 వచనాలు. ఆయన నీ సంతతి వారు తమది గాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమపెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఈ మాట మనం గమనించినట్లయితే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, ఒకే పరదేశంలో వారు ఉండబోతున్నారు. 400 సంవత్సరాల తర్వాత నేను వారిని తిరిగి వాగ్దాన భూమికి తీసుకెళ్తాను. అయితే బయలుదేరేటప్పుడు వారు సమృద్ధితో బయలుదేరుతారు అనేటువంటి భావనతో కూడినటువంటి వచనాలను మనం చదువుకున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అవును, కష్టంలో, బాధల్లో, వేదనలో, ప్రతి పరిస్థితుల్లో ఆయన మనల్ని విడిచిపెట్టడు, విడిచిపెట్టలేడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మనము ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో యోసేపును ఎరగని రాజు వచ్చినప్పుడు వారు ఐగుప్తీయులకు భయంగా ఉండటానికి గల ఒక కారణం ఏమిటి అనంటే, నిర్గమకాండము 1వ అధ్యాయము 9వ వచనం. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. ఇశ్రాయేలీలు విస్తరిస్తున్నప్పుడు వారి ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు బలము కలిగిన వారుగా ఉన్నారని గుర్తించగలిగారు ఐగుప్తీయులు.
అందుకే ఇశ్రాయేలీలను చూసినప్పుడు వారికి భయం కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప ఏమిటనంటే దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆ దేశానికి ఈరోజు ఆయన పేరే పెట్టబడటానికి గల కారణము ఏమిటి అనంటే దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి బిడ్డలు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు కూడా ప్రపంచం అంతా కూడా ఇశ్రాయేలు దేశం అంటే భయపడేటువంటి స్థితిలో దేవుడు వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాడు. వారికి ఉన్నటువంటి జ్ఞానము, వారికి ఉన్నటువంటి తెలివితేటలు భూప్రపంచంలో ఎవరికున్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ వాస్తవంగా ఇశ్రాయేలీలు కొద్దిమందిగా ఉన్న ప్రపంచ జనాభాలో ఒక మాట గమనిస్తే కోటి కంటే తక్కువ మంది, 90 లక్షల పైబడి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. కానీ ఇలాంటి ఈ శేషాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రపంచంలోని దేశాలన్నీ భయపడేటట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు ఐగుప్తీయులు మాత్రమే భయపడుతున్నారు. ఐగుప్తీయులు భయపడుతూ వారిని ఎంతో హింస పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ దేవుడు వారి పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళికను విడిచిపెట్టలేదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి నీపైన అసూయపడుతున్నాడు, ఒక వ్యక్తి నిన్ను ద్వేషిస్తున్నాడు, ఒక వ్యక్తి నిన్ను ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే దాని అర్థం ఏంటంటే నిన్ను బట్టి అవతల వ్యక్తి భయపడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డగా పిలువబడిన కారణం చేత అనేకుల చేత ద్వేషింపబడవచ్చునేమో, అనేకుల చేత అవమానింపబడవచ్చునేమో, అనేకుల చేత హింసింపబడవచ్చునేమో, కానీ అంతిమ విజయం నీదే అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. గనుక ఈరోజు మనం ధ్యానించుకుంటూ ఉండగా ఇశ్రాయేలీలను చూసినప్పుడు ఐగుప్తు రాజు ఫరో సైతము భయపడినట్లుగా, మరి హింసలు ఆరంభించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇదే నిర్గమకాండం 1వ అధ్యాయం 13, 14 వచనాలను మనం చూసినట్లయితే, ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని చూసి వారు భయపడ్డారు. భయపడడమే కాదు, ఈరోజు భయపడినట్లుగా వాళ్ళు ఉన్నారా అంటే అలాగ లేరు. వారి భయం అంతా ఏంటంటే వారు ఏ రీతిలో మా పైకి వస్తారో, ఏ రీతిగా శత్రువు వస్తే వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అనేటువంటి ఆ దృక్పథంతో వీరిని కఠినమైనటువంటి రీతిలో బానిసత్వంలోనికి తీసుకువెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇశ్రాయేలీలు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలు, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రజలు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి అనిపించి ఉంటుంది ఏమంటే, దేవుణ్ణి మేము సేవిస్తున్నాం, జీవం గల దేవుడు మా దేవుడు కదా, మాకెందుకు ఈ సమస్యలు, మాకెందుకు ఈ పరిస్థితులు, మాకెందుకు ఈ శ్రమలు అనేటువంటి ఆలోచన సహజంగా వస్తాయి. అయితే అలాంటి ఆలోచనలే వీరికి వచ్చి ఉంటాయి. కానీ దేవుడు మాత్రం మర్చిపోయేవాడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, దేవుని యొక్క మహా ప్రణాళిక, దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఎటువంటిది అనంటే, ఆయన తన ప్రజల్ని విడిచిపెట్టేవాడు కాదు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. గనుక యేసుక్రీస్తు వారు కూడా జన్మించినప్పుడు ఆయన జననను బట్టి మత్తయి సువార్త 2వ అధ్యాయంలో అక్కడి ప్రాంతంలో కల్వరపాటును మనం గమనిస్తూ ఉంటాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తే, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. యేసుక్రీస్తు జననం, ఆయన జన్మించినటువంటి సమయంలో అక్కడున్నటువంటి రాజు సహా అక్కడున్న వారందరూ కూడా కలవరపడ్డారు. లేఖనములను పరిశీలించారు, అది వాస్తవమని తేలింది. తేలిన తర్వాత నేనుగాక ఇంకెవరు రాజు అవుతారు, నేనే కదా రాజుని అనేసి ఆలోచన చేసినటువంటి దినాల్లో యేసు ప్రభు జన్మించినప్పుడు అక్కడ గొప్ప వధ జరిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. జ్ఞానులైనటువంటి వారు వెళ్ళారు, తిరిగి రమ్మంటే వారు రాలేదు కనుక ఆ సమయాన్ని తెలుసుకొని ఆ దినాలలో 2 సంవత్సరాల లోపున్న పిల్లలందరినీ కూడా చంపేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. 16, 17 వచనాలను మనం చూసినట్లయితే ఇక్కడ ఉంటుంది, ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదన ధ్వనియు కలిగెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారా, యేసు ప్రభు జన్మించినప్పుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఆయన ఈ లోకానికి వచ్చి విమోచనార్థమై మానవాళంతటినీ విమోచించటానికి తను వచ్చినటువంటి ఆ ప్రణాళిక నెరవేర్చటానికి ఎన్ని అడ్డంకులు వచ్చాయో చూడండి. యేసు ప్రభువును చంపటానికి ఆ దినాలలో 2 సంవత్సరాల లోపున్నటువంటి వారందరినీ చంపేశారంట. కానీ దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక ఏంటో తెలుసా? అక్కడి నుంచి యేసు ప్రభు వెళ్ళిపోవడం జరిగింది, పంపడం జరిగింది. తల్లిదండ్రులకు జ్ఞానమిచ్చి వారిని అక్కడి నుంచి పంపించేసినట్లుగా ఐగుప్తుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, కష్టాలు, శ్రమలు, బాధలు ఇవన్నీ వచ్చినప్పుడు వివేకంతో వ్యవహరించాల్సిన అవసరత ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. తర్వాత మనం గమనించినట్లయితే ఇదే నిర్గమకాండం 1వ అధ్యాయము 17 నుంచి 19 వచనాలను మనం చూసినట్లయితే మంత్రసానులకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, శిశువు పుట్టగానే మగపిల్లవాడైతే చంపేయాలని, ఆడపిల్లైతే బ్రతికనివ్వాలి అని ఆ శాసనము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 17వ వచనం, నిర్గమకాండం 1వ అధ్యాయం 17వ వచనం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగ పిల్లలను బ్రతకనీయగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగ పిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి యుందురని ఫరోతో చెప్పెను. తర్వాత 20వ వచనంలో అంటాడు, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని బిడ్డలకు సహకారులుగా ఉంటారో, ఎవరైతే దేవుని బిడ్డల విషయంలో జాలి కలిగినటువంటి వారు, దయగలిగినటువంటి వారుగా ఉంటారో, వారి విషయంలో ఎవరైతే అలాంటిది చూపెడతారో వారి ఎడల దయ చూపేటువంటి వాడు మన దేవుడు. గనుక అలాంటి గొప్ప దేవుని కలిగి ఉండడం అనేది ఎంతో ధన్యకరమైనటువంటి విషయము అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండం 1వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తే, అయితే ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులకు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను కూడా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏం తేడా లేదు. ఈరోజు కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. నిర్దాక్షిణ్యంగా ప్రభు బిడ్డలని చంపటానికి అనేక రీతిలుగా ప్రణాళికలు వేస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు విడిచిపెడతాడా అనంటే ఎన్నడూ దేవుడు విడిచిపెట్టడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే కఠినమైన పరిస్థితికి దేవుడు మర్చిపోయాడు అంటే ఆయన మర్చిపోలేడు. కారణం ఏమిటి అనంటే నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీకున్నటువంటి బాధ ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? కానీ ఎవరికి తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ తెలిసినా కూడా వారు తీర్చలేరేమో, కానీ ఆయన తట్టు చూసి ఆయనపై ఆధారపడే దానికంటే ముందుగానే మన పట్ల ఆయన గొప్ప శ్రద్ధ కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. కష్ట పరిస్థితుల్లో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. రెండవదిగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, క్రూరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. తర్వాత మన జీవితంలో గొప్ప పరీక్షలు ఎదురైనప్పుడు, లేదంటే ఎన్నో పరిస్థితులు మన ముందుకు వస్తున్నప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన మరుగు చేయబడలేదు. ఆయన మన గురించి ఎరగనటువంటి వాడు కాదు. ఇందాక చదివినట్లుగా ఆయన అన్నీ తెలుసు అన్నమాట. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఒక విషయాన్ని గుర్తించాలి. ఏమిటంటే దేవుడు నీ పట్ల నా పట్ల శ్రద్ధ వహిస్తున్నాడు. కఠినమైన పరిస్థితులు, కఠినమైన బాధలు, హత్య, మారణకాండ, ఎన్నో భయంకరమైనటువంటి సంఘటనలు ఎదురవుతున్నప్పటికీ దేవుని బిడ్డలు విశ్వాసంలో వారు కొనసాగి దేవునిపై ఆధారపడే అనుభవంలో ఉంటే గనుక ఆయన తన చిత్తానుసారంగా మన జీవితంలో ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉంటాడు. ఈ శ్రేష్టమైన సమయంలో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంతటి బాధల్లో ఉన్నా, ఆనాడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు వారి యొక్క జీవితంలో వారు పడ్డటువంటి కష్టాలు ఎవరు విడిపించగలరు అని అంటే నేనే విడిపించగలను అని వాగ్దానాల చేత తృప్తిపరిచి విడిపించటానికి సిద్ధంగా మన ప్రభు ఉన్నాడు. గనుక ప్రభు వైపు చూస్తూ మనకున్న ప్రతి పరిస్థితి బాధల్లో ఆయన తట్టు చూద్దామా? తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన నిర్గమ కాండంలో నుంచి మాతో మాట్లాడుతున్నావు తండ్రి. మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అను శీర్షికను మేము ధ్యానించుకోవడానికి మీరు కృప చెప్పారు నాయన. కఠినమైన పరిస్థితులు, కష్ట పరిస్థితులు, దుఃఖ పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో నీవు మర్చిపోయావేమో అన్నట్లుగా తలంపులు వస్తూ ఉంటాయి. కానీ మమ్మల్ని మరవని విడువని దేవుడు నాయన. నీ ప్రేమ శాశ్వతమైనది గనుక నీ తట్టు తిరిగే కృపనిచ్చావు. నువ్వు మా పట్ల దృష్టి నిలిపి నాయన మా పరిస్థితుల నుంచి విడుదల కలుగజేసే దేవుడవైనందుకై నిండు హృదయంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.